ఎక్కడ? అంతయు వినుట అయితే వాసన చూచుట ఎక్కడ? 21 చూడండి అమ్మా. కన్ను చేతితో నీవు నాకు అక్కర్లేదని చెప్పజాలదు, తల పాదములతో మీరు నాకు అక్కర్లేదని చెప్పజాలదు. 25 చూడండి అమ్మా. అయితే శరీరంలో వివాదము లేక అవయములు ఒకదాన్నొకటి ఏకముగా పరామర్శించులగును. దేవుడు తక్కువ దానికి ఎక్కువ ఘనత కలుగు చేసి శరీరం అమర్చుచున్నాడు. 27 చూడండి అమ్మా. అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయవులై ఉన్నారు. అర్థమైంది కదమ్మా? పౌలు గారు ఏమని సెలవిస్తున్నారో విన్నారు కదా. కన్ను, చెవి, ముక్కు, కాళ్ళు, తల అన్ని శరీరంలో భాగాలే. ఒకటి అవసరం లేదని, నాకు ఒక్కర్లేదని ఇంకోటి అనుకోదు. అన్ని శరీరాన్ని కనపరుస్తున్నాయి. అలాగే క్రీస్తు శరీరమైన మనము కూడా ఒకరు కన్నుల్లో, ఒకరు చెవుల్లో, ఒకరు ముక్కులో కలిసిమెలిసి ఉండాలి. దేవుడు మీ కుటుంబాన్ని మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ఆనంద్ బాబు గారు ప్రార్థన చేయడానికి రమ్మన్నారమ్మా. నేను వెళ్ళొస్తాను, మీరు జాగ్రత్తగా ప్రార్థన చేసుకుని వెళ్ళిపోండి.
అయితే మన చర్చిలో నేనే పెద్ద గుండెకైనా అందరికంటే ముందు వస్తాను, అన్నిట్లోనే ముందుంటాను.
ఆ కిరాణా కొట్టు కాంతమ్మ లేదు, ఖచ్చితంగా నోరే. అది భోజనాలు పెట్టినప్పుడే వస్తుంది బాబు.
అవునా కదా?
నేను మాత్రం దేవుని సన్నిధిలో ఏ ఒక్క పాత్రగా ఉన్నా చాలు.
నేను మాత్రం చెవే బాబు, దేవుడి మాటలు శ్రద్ధగా వింటాను.
నువ్వు చెవివి కదా, పెద్ద మేకప్ కిట్టివి.
నువ్వు గుండెకే కాదువే బాబు, నువ్వే చెవివి. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ జారవేస్తావు.
సరే, ఎప్పుడు ఉండే మాటలే కదా, వెళ్దాం పదండి.
నేను మాత్రం మెదడుని. దశమ భాగాలు ఇవ్వాలన్నా నేనే, స్పెషల్ కానుకలు ఇవ్వాలన్నా నేనే, కానుకలు ఇవ్వాలన్నా నేనే. నేను లేకపోతే అయితే జరగదు కదా.
ఇవి ఎప్పుడు ఉండే మాటలే కదా, వెళ్దాం.